నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. గుడివాడలో పెట్రోల్ ప్యాకెట్లతో దాడి కేసు, 9 మంది వైకాపా నేతల అరెస్ట్. నారాయణ కాలేజీలకు మహిళా కమిషన్ నోటీసులు. కేసీఆర్కు బిగ్ షాక్, పార్టీ ఆఫీసులకు భూ కేటాయింపులపై హైకోర్టు సంచలన నిర్ణయం. నేడు పలు అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన. పుష్ప 2 ప్లేటు ఇడ్లీ టికెట్ ధరలపై రామ్ గోపాల్వర్మ పోస్టు వైరల్. మాజీ మంత్రి కొడాలి నాని అనుచరులు 9 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. 2022 డిసెంబర్ 25న టీడీపీ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావుకు చెందిన ఓ దుకాణంపై పెట్రోల్ ప్యాకెట్లతో దాడి జరిగింది. ఘటనకు కారణమైన వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఆ నిందితులను ఇవాళ అరెస్టు చేసి పెదపారుపూడి స్టేషన్కు తరలించారు. అటు పరారీలో ఉన్న కొడాలి నాని ప్రధాన అనుచరుడు ఖాళీ కోసం ప్రత్యేక బృందం గాలిస్తోంది. హైదరాబాద్లోని పలు నారాయణ కాలేజీలకు మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. విద్యార్థుల వరుస ఆత్మహత్యలపై మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. బాచుపల్లి, మాదాపూర్, మల్లంపేటలోని నారాయణ కాలేజీల్లో విద్యార్థుల ఆత్మహత్యలపై సీరియస్ అయింది. ఈ క్రమంలో నారాయణ కాలేజీలు వ్యవహరిస్తున్న తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ మహిళా కమిషన్ నోటీసులు పంపింది. బీఆర్ఎస్ కార్యాలయాలకు భూ కేటాయింపులపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ దాఖలైన పిటిషన్లపై హైకోర్టు విచారణ జరిపింది. తక్కువ ధరకు భూముల అమ్మకాలు జరిగాయని, 500 కోట్ల విలువైన భూమిని 5 కోట్లకు కేటాయించారని పిటిషనర్ కోర్టులో వాదించారు. దీనిపై 3 వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ సహా రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయస్థానం నోటీసులు పంపింది. ప్రజా పాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా తెలంగాణ అటవీ శాఖ కోట్ల విజయ భాస్కర్ రెడ్డి బొటానికల్ గార్డెన్లో నిర్వహించిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. Kothagudem, Palvancha divisional manager office complex, Sathupalli divisional manager office కాంప్లెక్స్లను వర్చువల్గా వృక్ష పరిచయ క్షేత్రం, virtual wild life safari, AROR బిల్డింగ్ను నేరుగా సీఎం ప్రారంభించారు. సినిమాలు లాభాల కోసమే నిర్మిస్తారని, ప్రజాసేవకు కాదని ఆర్జీవీ అన్నారు. సుబ్బారావు అనే వ్యక్తి హోటల్ పెట్టి ఇడ్లీ ప్లేట్ 1000 రూపాయలుగా నిర్ణయించారని, ధర అందుబాటులో లేదని ఏడిస్తే అది 7 స్టార్ హోటల్, సామాన్యులకు అందుబాటులో లేదని ఏడ్చినంత వెర్రితనమన్నారు. అలాగే పుష్ప 2ది 7 స్టార్ క్వాలిటీ అన్నారు. అటు ఎంటర్టైన్మెంట్ అంత నిత్యావసరమా, రేట్లు తగ్గాక కూడా చూసుకోవచ్చు కదా అని ఎక్స్లో పోస్ట్ చేశారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.